Hello friends, welcome back to our channel Harika Own Collections. Friends, ఈరోజు మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ అపార్ట్మెంట్స్ తోటి అయితే వచ్చేసాను. ఇది మనకి ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. న్యూగా స్టార్ట్ చేశారు. ఇది మనకి గుంటూరు అమరావతి రోడ్లో ఉంది. మన ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్, మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ అండి. దీని Sft వచ్చి 2190 SFT and five floors. Each floor వచ్చి టూ అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. Total 10 apartments. మనకి Sft కాస్ట్ వచ్చి 5200. మనకి ఫుల్ ఫినిష్ తోటి ఇస్తున్నారు. మార్బుల్ ఇవన్నీ కూడా మంచిగా చేపిస్తున్నారు అండ్ మంచి క్వాలిటీ తోటి అయితే ఇస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్లీజ్ కాంటాక్ట్ చేయండి. అలాగే పార్కింగ్ అండ్ మున్సిపల్ వాటర్ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Please support me.